బాబు, నువ్వెందుకురా ఏదో తప్పు చేసినట్టు తలంచుకుంటావు? నీ సుఖం కోసం నువ్వు సానికొంపకు వెళ్ళలేదని మాకు తెలుసురా. నీ సుఖం నువ్వు చూసుకునేవాడివైతే మట్టి పని ఎందుకు చేస్తావు? ప్రాణానికి తెగించి ఎనిమిది రోజులు సైకిల్ ఎందుకు తొక్కుతావు? దర్జాగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని మహారాజులా బ్రతికేవాడివి. బాధపడుకునాయన, లోపలికి పద, స్నానం చేసి భోంచేద్దు గాని. రేయ్, ఒకసారి ఇట్రా.
ఏంటే ముసల్దానా,
<laughs> భలే దర్జాగా ఉన్నావురా.
చూసావా నా దర్జాకి మీ దరిద్రానికి మధ్య ఎంత అడ్డుగోడుందో?
ఒరే, నిన్ను నేను ఎప్పుడు ఏమి అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. తలెత్తి ఒకసారి ఆకాశం మీద కుమ్మేయ్.
ఉమ్మా.
అంతేరా నేను అడుగుతుంది.
సరే.
ఒరే, ఆకాశం మీద ఉమ్మేయడానికి ప్రయత్నిస్తే అది ఆకాశం మీద పడదు సరికదా, తిరిగి వచ్చి నీ ముఖానే పడుతుందని తెలుసుకో. పరువు కోసం ప్రాణాలొడ్డే నీ అన్నని ఇంటి పరువు తీసుకెళ్లి పెంట మీద పెట్టి నువ్వు ఏమి చేయలేవని తెలుసుకో.
ముసలి ముండా,
<laughs> ఒరే, దర్జాకి దరిద్రానికి మధ్యలో ఈ ఇనుప చువ్వలు అడ్డుగా ఉన్నాయి. నీ చెయ్యే చితికిపోతుంది, జాగ్రత్త.
జీతాలు ఇవ్వాలి గీతాలు ఇవ్వాలి అంటూ నా ఒంటి మీద నగలన్నీ ఒలుచుకుపోయావు. ఇంకా ఇమ్మంటే నా ప్రాణాలు తప్ప మరేమి లేవు.
అనుకున్న ప్రకారం జీతాలు ఇవ్వకపోతే ప్రాణాలు దక్కవు, పరువు దక్కదు. లక్షల బీరువాలో వచ్చేయాలంటే ఏలు పెట్టాలి మరి. ఇదిగో, లేకపోతే మీ రాజులాగా సైకిల్ పందెం అన్న దొక్కు, ఎనిమిది వేలు వస్తాయి. ఎనిమిది వేలు.
ఎనిమిది వేల
మా అమ్మ చింతామణి.
దండ కూడా వేయి.
ఏమండి, జనం ఎవరూ లేరండి.
గొప్ప గొప్ప సినిమాలు మెల్లిమెల్లిగా పికప్ అవుతాయి. ముందు జనం రారు, మనకి అంతే. నీకెందుకు, నేను తొక్కుతాగా.
హలో రావయా, రిబ్బన్ కటింగ్ టైం అయింది.
రే రికార్డు పెట్టా.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, డంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా.
ఏంటమ్మా? ఊరుకోమ్మా. అసలు ఏం జరిగింది? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు?
ఆ రోజు నేను ఇంట్లోంచి వెళ్ళిపోయాక పెళ్లి చూపులకు వచ్చిన జయదేవుని కలిశాను. మీ ఇద్దరం కలవడానికి వీలు లేదని వాళ్ళ నాన్న శాసించారు. అందుకని మీ ఇద్దరం గుడిలోకి వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు వాళ్ళ నాన్న జయదేవ్కి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు.
ఏమిటి?
వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు.
రండి బావగారు.
పెళ్లి కూతురు తండ్రినే ఉండి పోలీసు డ్రెస్సులో వచ్చినందుకు క్షమించాలి. నా కూతురు పెళ్లి అయినా నేను డ్యూటీ నుంచి రిలాక్స్ కాను. నేరస్తుని పట్టుకోవడంలో నేను ఇప్పుడు ఎవర్ రెడీ బ్యాటరీ లాంటి వాడిని దేశానికి తెలియాలి. That's why this dress.
A dress లో ఉన్నా మీరు నా కాబోయే వియ్యంకులు, అది నా సంతోషం.
మీకు సంతోషం అయితే మాకు సంతోషమే. మీ అందరి చేతిలోని విసినకర్రలో ఒకసారి ఇటు చూపించండి.
బావగారు, వీడొట్టి దగాకోరు, వీడిని నమ్మొద్దు. ఏవో దొంగ ఫోటోలు వచ్చేసి నన్ను అల్లరి చెయ్యాలని.
బాబు, మీలాంటి వాళ్ళందరూ చేరి వాణ్ణి దగా కోరుగాను దగులు బాజీగాను తయారు చేస్తున్నారు. వాడు దగా కోరే. మరి ఇది
ఇదేదో మోసం బావగారు. మా అబ్బాయి ఇంతవరకు ఎవరిని పెళ్లే చేసుకోలేదు. అసలు ఈ అమ్మాయి ఎవరో మాకు తెలియనే తెలియదు బావగారు.
సరస్వతి, మేము దైవసాక్షిగా పెళ్లి చేసుకున్నామండి. మా ఇష్టం లేకుండా బలవంతంగా ఈ పెళ్లి జరిపిస్తున్నాడు మా నాన్న.
సరదాగా దండలు మార్చుకున్నంత మాత్రాన అది పెళ్ళవుతుందా?
సరదాగా దండలు మార్చుకోవడం కాదు, కొంతకాలం కాపురం కూడా చేశారు.
కాపురం చేస్తున్న భార్యాభర్తలను విడదీసి వాళ్ళకి మరో పెళ్లి చేయడం నేరం. దానికి ఈ క్షణంలో మిమ్మల్ని అరెస్ట్ చేయగలను తెలుసా?
అది కాదు బావగారు.
మీరు పెళ్లి కొడుకు తండ్రిగా ఇక్కడ ఉండాలి అనుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి, లేదా మిమ్మల్ని జైలుకి పంపించాల్సి వస్తుంది. అమ్మాయి, మీరిద్దరు వెళ్ళి పీటల మీద కూర్చోండి.
ఒరే నాయనా, బాబు, ఇదంతా నీ గొప్పతనం రా. మన వంశ గౌరవాన్ని నిలబెట్టావురా బాబు.
మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి. నా డ్యూటీ మాత్రం నేను చేశాను.
నువ్వెంత మంచివాడు బాబు.
హలో తొక్కవయా తొక్కు,
హలో తక్కరా.
అమ్మ కుర్ర నా కొడక, నీ కూడా లోకు అయిపోయానురా. తెల్లారేలోగా నీ నుంచి నీ బాబు నుంచి దొక్కుతాను రా, పేడ వదిలిపోద్ది.
నువ్వు టీ తాగరా. సావిత్రి, నీ మొగుడికి నిద్రమత్తు పోయి హుషారుగా సైకిల్ దొక్కి పందెం గెలవాలి అంటే ఒకే ఒక పద్ధతి ఉంది. నేను చెప్పినట్టు వింటావా?
ఏమిటో చెప్పండి, చేస్తాను.
ఏం లేదు, సాచిలెంపకే కొట్టి. చూడు బ్రదర్, మీ దంపతులిద్దరూ మీ బావగారింట్లో ప్రవేశించి ఆయన చావు కారకులయ్యారు. అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. ఇక్కడ మా ఇంట్లో మా సంపదను దోచుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో సాక్ష్యాధారాలు ఉన్నాయి. వాటితో మా అమ్మాయి మిమ్మల్ని పోలీసులకు అప్పగించగలదు. కానీ అలా చేస్తే పోయేది ఆ ఇంటి పరువే గనక అలా చేయదలుచుకోలేదు. ఆ నగలివు,
ఇవిగో అమ్మా.
అదిగో మీ ట్రంకు పెట్టి. ఆ పెట్టెలో ఈ ఇంటికి సంబంధించిన వస్తువులు ఎన్నున్నాయో మాకు బాగా తెలుసు. ఇక నుంచైనా గౌరవంగా బ్రతకడం నేర్చుకోండి.
అలాగే సార్, మా దారిని మేము వెళ్ళిపోతాం. బ్రతికినంతకాలం మిమ్మల్నే తలుచుకుంటూ బుద్ధిగా బతుకుతాం. మాకు సెలవిప్పించండి.
వెళ్ళండి.
పదవే.
నువ్వా?
నేనే.
ఆయన చావు బతుకుల్లో ఉన్నారు. తెలిసిన వాడివి, నాకు సాయం చేయి. దయచేసి వెళ్ళిపో.
సారీ డియర్, సారీ. నాది ఎన్నాళ్ల కోరికో. గురు గురుదక్షిణ.
ఒక పక్క నా భర్త సావు బతుకుల్లో ఉంటే ఆ జాలి కూడా లేకుండా ప్రవర్తించాడు మీ అబ్బాయి. మీ ఇంటి పరువు ఇలా మంట కలిసిపోతుంటే మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాణ్ణి మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాణ్ణి మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి.
చూడమ్మా, ఈ క్యారేజీ మా చిన్నబాబుకిచ్చి నీకిష్టమని మీ అమ్మే స్వయంగా తయారు చేసింది. ఒక్కటి కూడా వదలకుండా తినమని చెప్పు.
తమ్ముడు క్యారేజ్ నేను తీసుకెళ్తాను, నువ్వు పద. ఏమ్మా ఇన్ని వండి తమ్ముడికే పంపిస్తున్నావు, ఏ మేము తినకూడదా?
అది కాదు బాబు, అది
నాకు తెలుసమ్మా, నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి ఏనాడు పిండి వంటలు చేయను నువ్వు ఈ వేళ ఇంత శ్రమపడి ఇన్ని వండావంటే ఇదేమిటో ఊహించగలను.
చిన్నవాడు వీధిలోకి వెళ్ళి చెయ్యకూడని ఘోరాలు చేస్తున్నాడు. ఇంటి పరువు బజారుకి ఈడుస్తున్నాడు. అందుకని అలాంటి వాడు చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటేనని మనం అనుకుంటాం. తల్లివి కదూ, చంపేయడానికే నిర్ణయించుకున్నాం. చూడు తల్లి, వాడు దుర్మార్గుడే కావచ్చు, కాని వాణ్ణి కనిపించింది మనమమ్మా. చూడు, వాడు ఇవాళ ఇలా తయారయ్యాడంటే దానికి కారణం మన పెంపకం కదూ. అందుకని ముందుగా ఆ విషయం మనం తిని తర్వాత వాడికి పెడదాం. ఏమ్మా?
పరువే తన ప్రాణంగా భావించిన మీ అబ్బాయి లాంటి ఉత్తముడికి భారీగా బ్రతికి నేను పరమనీచుడిగా తయారైన మీ మనవడు చేసే ఘోరాలు భరించలేక వాణ్ణి చంపి నేను చావాలనుకున్నాను.
అమ్మా, మన ఇంటి సమస్య మన చావులతో పరిష్కారం కాదు. తమ్ముని మార్చడానికి నేను ఉపాయం ఆలోచించాను,
ఏమిట్రా అది?
చెప్తా. వాళ్ళు వస్తున్నారు, మీరు బయలుదేరండి.
వెళ్ళొస్తామండి. వెళ్ళొస్తామమ్మా, పద.
ఆ పారిపోయిన కుర్రాడెవరు? చంపేస్తాను చెప్పు. నీతో పారిపోయిన ఆ కుర్రాడెవరు? చెప్పవే.
ఆ సంగతి అడగటానికి నువ్వెవరు?
ఎవర్నా? సమాధానం చెప్పకపోతే పళ్ళు రాలగొడతాను. అప్పుడు తెలుస్తుంది నేనెవరినో. చెప్పు, నీతో చేయి కలిపిన ఆ కుర్రాడెవరు?
ఏమిటి నా మీదేదో అధికారం పెద్దరికం ఉన్నట్టు అలా దబాయించి అడుగుతున్నావు? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఎందుకు లేదు? నేను నీ అన్నయ్యని.
అన్న, అక్క, చెల్లెలు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. అధికారం చలాయించేందుకు పెట్టుకున్న వరసలవి. మర్యాదగా వెళ్ళు, లేకపోతే.
ఏమన్నావు?
బ్రదర్ బ్రదర్, నువ్వు అన్న మాటలే నీ చెల్లెలు అంటోంది.
She great.
వదిలే అమ్మ వదిలే. చూడు బ్రదర్, ఆ వేళ ఆ పిల్లని అనుభవించు గుర్రు అన్నట్టు తోసావు.
ఈ పిల్ల నీ చెల్లి అని సెంటిమెంట్ ఉంటే కాసేపు అలా పక్క తప్పుకో. అది నీకు మంచిది, మాకు మంచిది.
నా చెల్లిని నేను చేయకురా ప్లీజ్.
ఏమ్మా? ఒరే బాబు, వాళ్ళు అసలే దుర్మార్గులరా, వాడిని ఏం చేస్తారో ఏమో, కాస్త నువ్వు వెళ్ళు బాబు.
నాయనమ్మ, వేడిగా ఉన్నప్పుడు బొగ్గును పట్టుకుంటే చేయి కాలుతుంది, ఆరిపోయాక పట్టుకుంటే మసి అవుతుంది. అలాగే ఆ దుర్మార్గులతో స్నేహమైన శత్రుత్వమైన ఎంత ప్రమాదకరమో వాడికి అర్థం కావాలి.
అమ్మో, ఎంత పని జరిగిందిరా. ఒరేయ్ కృష్ణ బాబు, బాబు ఎంత ప్రాణం మీదకి తెచ్చుకున్నావురా.
అమ్మా అమ్మా అమ్మా, అన్నయ్యని వెళ్ళొద్దో చెప్పమ్మా, అన్నయ్యని చంపేస్తారమ్మా.
ఒరేయ్ కృష్ణ,
అమ్మా, నాయనమ్మా, అమ్మా, అన్నయ్య.
అత్తయ్య మీరు వెళ్ళండి, వీడిని నేను చూసుకుంటాను.